హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. గోధుమ రవ్వ బెల్లంతో 10 నిమిషాల్లో క్విక్గా తయారు చేసుకుని కమ్మనైన ప్రసాదం రెసిపీని చేసి చూపిస్తానండి. పండగలప్పుడు హడావిడి లేకుండా త్వరగా తయారు చేసుకునే ఈ ప్రసాదం రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన స్వీట్ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత పావు కప్పు దాకా డ్రై ఫ్రూట్స్ వేసుకుని లో ఫ్లేమ్లో మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు దాకా గోధుమ రవ్వ వేసుకుని గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ ప్రసాదం రెసిపీ. అండి మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ 1Kకి దగ్గరలో ఉందండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. ఇక నుంచి కూడా మీ సపోర్ట్ నాకు కావాలి. నా వీడియోస్ చూస్తూ నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మన ఛానల్లో మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలా రవ్వంతా మంచి గోల్డెన్ కలర్ రావాలండి, అప్పుడే ఈ ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. మంచి కలర్ వచ్చాక ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పుకి 4 కప్పుల దాకా నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అయిన తర్వాత మూత తీసి గరిటెతోటి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కన్సిస్టెంట్ దగ్గర పడినట్టేనండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర దాకా బెల్లం వేసుకోండి. ఇక్కడ నేను కప్పు బెల్లము అరకప్పు పంచదార వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే కప్పున్నర బెల్లం వేసుకోండి, లేదు పంచదార అయినా వేసుకోవచ్చు. మీరు బాగా స్వీట్నెస్ తినేవాళ్ళైతే కొద్దిగా ఎగస్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన బెల్లము పంచదార కరిగే వరకు లో ఫ్లేమ్లో గరిటెతో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా బౌల్స్ వచ్చినాయి అంటే పంచదార బెల్లం చక్కగా కరిగిపోయినట్టండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇటు ఇలా జారెడు కన్సిస్టెంట్లోనే ఉండాలండి. చల్లారినా కానీ మనకి గట్టిపడదు. అలాగే దగ్గర పడేదాకా స్టవ్ మీద ఉంచామనుకోండి, మనకి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇలా జారెడు కన్సిస్టెంట్లో ఉంచామనుకో మనకి ఎన్ని గంటలైనా కానీ గట్టి పడకుండా ఇలా స్మూత్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే చక్క వెన్నలాగా కరిగిపోతుంది. అయినా గోధుమ రవ్వ బెల్లంతో స్వీట్ రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. లాస్ట్గా మీరు పూజ కోసం చేస్తే చిటికెడు కర్పూరం వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని లాస్ట్గా ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ టెక్స్చర్లో ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఎన్ని గంటలు తరబడినా కానీ గట్టి పడకుండా చాలా స్మూత్గా ఉంటుంది స్వీటు. చూసారు కదండి, చాలా ఈజీగా చేసుకుని గోధుమ రవ్వ బెల్లంతో కమ్మనైన ప్రసాదం రెసిపీ. పండుగలప్పుడే కాదండి, స్మాల్ వెకేషన్స్ కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి.